నమస్తే, welcome to P news. నేను మీ వాజిద్. పరిగి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ప్రస్తుతం మనం 17వ వార్డులో ఉన్నాం. ఇక్కడ బీజేపీ అభ్యర్థి అయినటువంటి వార్ల సురేఖ బరిలో ఉన్నారు. ఆమె ప్రచారం ఎలా కొనసాగిస్తుంది, ప్రజలు ఎలాంటి హామీలు తీసుకెళ్తుంది, ఆమె మాటల్లోనే విందాం పదండి. పరిగి మున్సిపల్లో బీజేపీ పార్టీ కీలకంగా మారింది. ప్రస్తుతం పరిగి మున్సిపల్లో ఉన్న 18 వార్డుల్లో 16 వార్డుల్లో బీజేపీ పార్టీ పోటీ చేస్తుంది. ప్రస్తుతం మనం 17వ వార్డులో ఉన్నాం. ఇక్కడ సురేఖ గారు పోటీ చేస్తున్నారు. బీజేపీ పార్టీ ప్రచారం ఎలా కొనసాగుతుంది అన్న? నమస్తే అన్న.
నమస్తే.
అన్న, పరిగి మున్సిపల్లో మొదటిసారి బీజేపీ పార్టీ అడుగుపెట్టింది అంటే ప్రజల ఆదరణ ఎలా ఉందన్న?
అయితే లాస్ట్ పోయిన ఎలక్షన్లో కూడా ఇదో మూడో వార్డుగా ఉండే, మూడో వార్డుగా బీజేపీ పార్టీ నుంచి నేను పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా ఇదే మూడో వార్డు, 11వ వార్డు, 17వ వార్డుగా రెండు వార్డులుగా డివైడ్ చేయబడింది. ఆ 17వ వార్డులో మహిళా రిజర్వేషన్ రావడంతో మా సొంత తమ్ముడు అయినటువంటి మా మరదలు, వాళ్ళ భార్యను మా మరదల్ని నేను నిలబెట్టడం జరిగింది. అయితే అదేవిధంగా ఈరోజు మనం ఈ కాలనీలో చూస్తే నేను 24 గంటలు Indranagar, Sairam Nagar colony, housing board, court ముందల ఈ ఏరియాలకు సంబంధించిన ఈ కాలనీ వాసిని నేను. ఈరోజు కొత్తగా మాకు సిటీ సాయినగర్ కాలనీ కూడా వచ్చింది. ఆ కాలనీలో కూడా మా బీజేపీ సింపథైజర్స్ ఉన్నారు. అదేవిధంగా ఈ కాలనీలో నేను గత 7-8 సంవత్సరాల నుంచి ప్రతి ఇంటి కడప దొక్కిన, ప్రతి ఇంటి ఆడపిల్లని కలిసిన, ప్రతి ఇంటిలో నా పేరు వినబడుతుంది. అంజన్న అంటే ఒక మంచి వ్యక్తి, మంచోడు అనేటటువంటిది అందరు ఇక్కడ ఉన్న మహిళలకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి. నేను అంజన్నగా ఏ విధంగా ముందలుకోయినో వీళ్ళందరికీ తెలుసు. వాళ్ళందరి సపోర్ట్ ఈరోజు నా దగ్గర ఉంది, వాళ్ళందరి ప్రేమ నా దగ్గర ఉంది. వాళ్ళ కొడుకుగా నేను ఓటు అడుగుతున్నా. ఈరోజు ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారు. వాళ్ళ ఆదరణ నాకున్నది. ఈరోజు అభివృద్ధి విషయానికి వస్తే నరేంద్ర మోడీ గారు ఈరోజు రెండు వార్డులకు సంబంధించి మాకు ఒక్కొక్క కౌన్సిలర్కు 15 లక్షల నిధులు ఇస్తామన్నాడు. ఆ నిధులతోని ఈరోజు ఈ కాలనీ పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంటుంది. ఈ సాయిరామ్ నగర్ కాలనీ గోస చూస్తే వర్షాకాలంలో ఏడవడం తప్ప వేరే ఉండదు. అటువంటి కాలనీ పరిస్థితికి 15 లక్షల నిధులు రెండు వార్డులకు సంబంధించి కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఇస్తున్నారు. దాంతోపాటు మరో 20 లక్షలు కొండ విశ్వేశ్వరరెడ్డి గారితో నేను కొట్లాడి తెప్పించి ఈ కాలనీ అభివృద్ధి చేయడంలో నేను ముందంజలో ఉంటా. అదేవిధంగా ప్రతి కాలనీలో ప్రతి కాలనీలో సీసీ రోడ్లు కానీ, మురుగు కాలువలు కానీ, ప్రతి దాంట్లో ఈరోజు దోమలు పందులు నివారణ కొరకు వీటన్నిటి విషయంలో నేను ముందుండి అది చేస్తా. అక్కడ ఇంద్రానగర్ కాలనీ చాలా మాస్ ఏరియా, పాపం వాళ్ళు చదువు లేనటువంటి ఏరియా, వాళ్ళు ఒక రెక్కాడితే కానీ వాళ్ళకి ఒక గడిచే పరిస్థితి ఉండదు. అట్లాంటి వారు యూత్ చాలామంది ఉన్నారు. ఆ యూత్ కొరకు నేను ప్రత్యేకంగా హామీస్తున్నా ఏదంటే, నేను ఇక్కడ ఒక చిన్న 10 గుంటల భూమి తీసుకున్నా, ఆ దాంట్లో చిన్న షెడ్ ఏర్పాటు చేస్తున్నా. వాళ్ళ కొరకు ప్రత్యేకమైన తరగతులు ఏదంటే మన స్కిల్ డెవలప్మెంట్ కానీ, వాళ్ళ కొరకు సంబంధించి ఎడ్యుకేషను, వ్యాపారము, రైతులకు సంబంధించిన ప్రతి దాంట్లో నేను ముందుంటా. వాళ్ళు కాంపిటీషన్ ఎగ్జామ్లకు సంబంధించి వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం కూడా నేను వాళ్ళు వెంబడి ఉండి నా వంతు ఆర్థిక సాయం చేసి యూత్ని చెడు దారి పట్టకుండా వాళ్ళు వెంబడి ఉండి నేను వాళ్ళని మారుస్తానని హామీస్తున్నాను. అదే
అంటే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బీజేపీ పార్టీ మొదటిసారి ఇక్కడ బరి చేస్తుంది. ఖచ్చితంగా మీరు గెలిచే అవకాశాలు ఉన్నాయా?
100% వీళ్ళందరినీ చూస్తుంటే మీకే అర్థమవుతున్నది, ఇన్ని కుటుంబాల్లో వెంబడి ఉండగా నేను గెలవకపోవడం ఏంది? ఖచ్చితంగా 100% నేను గెలుస్తానని నేను చెప్తున్నా. ఖచ్చితంగా గెలిచి చూపెడతా, భారీ మెజార్టీతో గెలుస్తున్నా. వీళ్ళందరి నమ్మకాలు చూస్తే మీకు అర్థమైతే లేదా? వీళ్ళందరినీ అంటున్నప్పుడు నేను ఎందుకు గెలవను? ఆ విధంగా నేను ముందుకు సాగుతున్నా, ఖచ్చితంగా గెలుస్తా.
అంటే కాలనీలో ప్రధాన సమస్య, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ప్రధాన సమస్య ఏదైనా తెలిసిందా? మీరు కౌన్సిలర్గా గెలిస్తే ఏ సమస్య తీరుస్తారని చెప్పి చెప్తారు ప్రజలకు?
ఈ కాలనీకి సంబంధించి మనం ప్రస్తుతం సాయిరామ్ నగర్ కాలనీలో ఉన్నాం. ఈ సాయిరామ్ నగర్ కాలనీలో వర్షాకాలం వస్తే ఈ అంతా ఏరియా అంతా నీళ్ళే వస్తాయి, ప్రతి ఇంట్లోకి నీళ్ళు వస్తాయి. ఇది చాలా పెద్ద ప్రధాన సమస్య. అక్కడున్న నాలా నిండిపోయి ఓవర్ఫ్లో అయ్యి ఇదంతా నీరు పారుతుంటుంది. ఆ దానికి సంబంధించి ప్రత్యేకంగా ముందు నేను ఎంపీ గారితో కొట్లాడి ఆ సమస్యను సాల్వ్ చేస్తానని హామీ ఇస్తున్నాను.
రైట్, అంటే చూశారు కదా, ఖచ్చితంగా 17వ వార్డులో బీజేపీ అభ్యర్థిని గెలిపించుకొని ఇక్కడ వార్డు అభివృద్ధి చేస్తామని చెప్పి ఆంజనేయుల మాటలతో వింటున్నాం. ప్రస్తుతం బీజేపీ సీనియర్ లీడర్ ప్రహ్లాద్ అన్న గారు వచ్చారు, మాటలు విందాం. బీజేపీని ఎలా ముందుకు తీసుకెళ్తారు? పరిగిలో మున్సిపల్లో బీజేపీ ఖచ్చితంగా ఎన్ని సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి? ఆయన మాటలు విందాం ప్రస్తుతం. అన్న నమస్తే అన్న.
అందరికీ నమస్కారం.
అన్న
చాలా సంతోషం. ఈరోజు భారతీయ జనతా పార్టీ గతంలో కంటే కూడా బాగా పుంజుకున్నది. గతంలో కూడా ఆంజనేయులు గారు ఇక్కడ ఈ వార్డు నుంచి పోటీ చేసిండ్రు. ఇప్పుడు కొంత ఇదైంది. అయినా కూడా ఈరోజు ఆంజనేయులు గారి నమ్మకం వాస్తవంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలిపిస్తా అని చెప్పి ఇప్పుడే మిత్రులు చెప్పారు. చాలా సంతోషం. తప్పకుండా ఈరోజు కేంద్రం లోపల నరేంద్ర మోడీ గారి పట్ల ప్రజలందరూ కూడా ఆకర్షితులై ఈరోజు మోడీ గారి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీని అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ఆలోచించారు. మనం మొన్ననే చూసినాం, మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలిచిందనే విషయం మనకందరికీ కూడా తెలుసు. కాబట్టి నేను మీ ద్వారా ఓటర్ మహాశయులకు అందరికి కోరేది ఏమంటే తప్పకుండా భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తు కొట్టేసి సురేఖ గారిని భారీ మెజార్టీతో గెలిపియాలి. గెలిపిస్తే తప్పకుండా ఈరోజు మనం విన్నాం, ఈరోజు భారీ మెజార్టీతో గెలిపిస్తే ఎంబడే ఈరోజు గెలిచిన ఎంబడే ఎంపీ గారు ఏదైతే ఉన్నదో 10 లక్షల రూపాయలు ఈ వార్డు కేటాయిస్తా అని చెప్పి వారు స్వయంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా సర్పంచ్ ఎన్నికల లోపల కూడా 10-10 లక్షల రూపాయలు ఎక్కడైతే గ్రామ పంచాయతీ గెలిచినామో అక్కడ ఇవ్వటం అనేది జరుగుతున్నది. ఈరోజు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఈరోజు బియ్యం కానీ గతంలో కోవిడ్ 3 సంవత్సరాల క్రితం కోవిడ్ వచ్చినప్పుడు కూడా పార్టీలకు అతీతంగా మోడీ గారు వ్యాక్సినేషన్ ఇప్పించి ఈరోజు మనమంతా ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉండడానికి కారణం భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ద్వారానే సాధ్యమైంది అనే విషయం మీ ద్వారా అందరికి కూడా గుర్తు చేస్తాను.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అంటే కాంగ్రెస్ కౌన్సిలర్లు ఏం చెప్తున్నారంటే అధికారంలో మేమున్నాం, ఖచ్చితంగా అధికారంలో మేము కౌన్సిలర్లు కూడా మమ్మల్ని గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దాని మీద మీరేమంటారు సార్?
కానీ అసెంబ్లీ ఎన్నికల లోపల ఏదైతే వాగ్దానాలు చేసిండ్రో 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చింది ఏదైతే ఇచ్చిండ్రో ఏది కూడా నెరవేర్చలేదనే విషయము వాస్తవంగా జనాలకు ఓటర్లకు అందరికీ కూడా బాగా తెలుసు. మహిళలకు అందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్ కానీ ఇంకేదన్నా కానీ 2000 నుంచి 4000 చేస్తాను, 4000 వరకన్నా వచ్చింది అంటే ఎవ్వరికి కూడా రాలేదు, ఎవరికి కూడా రాలేదనే విషయము అది అంత కేవలం బస్సు మాత్రమే వచ్చింది. ఈరోజు చదువుకున్న విద్యార్థులకు ఏదైతున్నదో స్కూటీ ఇప్పిస్తా అని చెప్పి ఎవరికి కూడా స్కూటీ ఇప్పియలే. వాస్తవంగా రైతు బంధు ఇస్తా అన్నాడు, రైతు బంధు బందే, అన్ని బందే, దళిత బంధు కానీ రైతు బంధు కానీ ఇంకేదన్నా ఉన్నాయంటే అన్నీ కూడా బంద్ అయిపోయినట్లే ఉన్నాయి. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రజల లోపల విశ్వాసం పూర్తిగా కోల్పోయింది. ఈరోజు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ ఏమన్నా ఉన్నాయంటే జీరో. వాస్తవంగా బీఆర్ఎస్ అనేది పేరు ఈ ఎన్నికలతోని క్లోజ్ అయిపోతుంది అని చెప్పి నా ఉద్దేశం.
రైట్. అంటే అన్నగారి మాటలు ఏంటంటే ఖచ్చితంగా పరిగి మున్సిపల్లో బీజేపీని కౌన్సిలర్గా గెలిపించుకుంటామని చెప్పి చెప్తున్నారు. ఎంపీ నిధులతో పరిగిని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి ఆయన మాటలు వింటున్నాం. ప్రస్తుతం 17వ వార్డులో ప్రచారంలో భాగంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈశ్వరప్ప గారు ఉన్నారు. ఆయన మాటలు తెలుసుకుందాం. ప్రచారం ఎలా కొనసాగుతుంది, వారు ప్రజలకు ఎలాంటి హామీలు తీసుకెళ్తున్నారు, ఆయన మాటలు తీసుకెళ్తున్నాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, పరిగిల మొదటిసారి మనకు బీజేపీ అరంగేట్రం వేసింది, చాలా స్థానాల్లో పోటీ చేస్తుంది. అంటే ఎలాంటి హామీలు తీసుకెళ్తున్నారు ప్రజల్లోకి, వాళ్ళకి ఎలాంటి హామీలు ఇస్తున్నారు మీరు?
నా పేరు డాక్టర్ వెన్న ఈశ్వరప్ప, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా. ఈరోజు చూస్తే చాలామంది అన్నారు బీజేపీ ఎక్కడుంది ఎక్కడుందని. ఒక్కసారి కెమెరాలన్నీ పెట్టి పరిగి గల్లీలలో పెట్టండి, వార్డులలో పెట్టండి, బీజేపీ కాషాయ జెండా రెపరెపలాడుతుంది. కాంగ్రెస్ వాళ్లకు, టీఆర్ఎస్ వాళ్లకు భయం పుట్టుకుంది, వెన్నులో వణుకు పుట్టింది. ఈరోజు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి 17వ వార్డు అభ్యర్థి అయినటువంటి వార్ల సురేఖ గారు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా ఇక్కడ లోకల్గా ఏముంటాయి? మంచినీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, పార్కులు ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలి. ఇక్కడ దోమల బెడద, పందుల బెడద, కుక్కల బెడద, ఇలాంటి వాటిని ఎవరు ఎదుర్కోవాలి? ఇక్కడ అభివృద్ధి జరగాలంటే ప్రధాన ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? నా దగ్గర చిల్లి కావలేదన్నాడు. ఢిల్లీకి పోయి ఎక్కడ పోయి డబ్బులు అడిగితే చెప్పులు ఎత్తుకుపోనికి వస్తుండని ఆయనే స్టేట్మెంట్. ఇది మన స్టేట్మెంట్ కాదు, అందరికీ చెప్పిండు. అలాగే టీఆర్ఎస్ వాళ్ళు చూసుకుంటే కేంద్రంలో లేదు, రాష్ట్రంలో అధికారంలో లేదు. రెండు దగ్గర అధికారం లేని వాళ్ళకు ఓటేస్తే ఆయన గెలిస్తే ఏం చేస్తాడు? మా దగ్గర ఒకటి కేంద్ర ప్రభుత్వం బలమైన నాయకుడు, విశ్వగురువు అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ప్రపంచాన్ని ఒకరోజు పాకిస్తాన్తోనే భయపడేటోళ్ళం. ఈరోజు చూస్తే అగ్రరాజ్యాలు రష్యా, చైనా, అమెరికా ఇట్లాంటి రాజ్యాలు ఈ నాయకునికి చెయ్యి స్నేహస్తం వేయడానికి పోటీ పడుతున్నాయి. అమెరికా ట్రంప్ను చూసాం మనం, 18% ఉన్నటువంటి ట్యాక్సులని 50%, 100%, 500% వేసిండు. దానికి కూడా భయపడకుండా మన ప్రణాళిక తయారు చేసి ఈరోజు ట్రంపే మోడీ దగ్గరకు వచ్చి వాళ్ళు వారి యొక్క ట్యాక్సులన్నింటినీ మళ్ళీ 18% మార్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. కాబట్టి నేనేమంటున్నా అంటే పరిగి మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలి, 17వ వార్డు అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు తప్ప వేరే డబ్బు లేదు. కాబట్టి 17వ వార్డులోని ప్రజలందరినీ నేను చేతులు జోడించి వేడుకుంటున్నా, మీరు వాస్తవాన్ని గమనించండి. ఇక్కడ అంతా ఎంప్లాయీస్ ఉంటారు, ఎంప్లాయీస్ని కూడా నేను కోరుతున్నా, 6 డిఎల్ లేవు, పిఆర్సీలు లేవు. రిటైర్మెంట్ అయితే కాంగ్రెస్కి ఇంత కనకరింపు లేదు. రిటైర్మెంట్ అయిన వాళ్ళకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, పిల్లల పెళ్లిళ్ళు చేయాలి, ఇండ్లు కట్టుకోవాలి, ఎట్లా చేసుకుంటారు వాళ్ళు? వాళ్ళ యొక్క రిటైర్ అయినాక మాకు ఏదో ఇంత పెన్షన్ వస్తుంది, బెనిఫిట్ వస్తాయని ఆశతో ఉంటారు. ఆ వృద్ధులను కూడా నేను సతాయిస్తున్నావు. కాబట్టి 17వ వార్డులోని ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి వార్ల సురేఖ గారు, వారికి ఆ వెన్నంటి ఉన్న ఆంజనేయులు గారు, వార్ల ఆంజనేయులు, వారు పూర్తిగా నిష్ణాతులు, వార్డులో పూర్తి సమస్యల మీద అవగాహన ఉంది. ఖచ్చితంగా రేపు కనుక ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలు కమలం పువ్వు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో వార్ల సురేఖను కనుక గెలిపిస్తే వెంటనే అభివృద్ధి చేయడానికి ప్రహ్లాదన్న కానీ నాయకులందరం కూడా, జిల్లా నాయకులు కానీ రాష్ట్ర నాయకులం అందరం ఉండి వారికి అండగా ఉంటాము. గెలిపించుకున్న తర్వాత అభివృద్ధిని ఖచ్చితంగా నరేంద్ర మోడీ నాయకత్వం చేస్తామని తెలియజేస్తూ.
17వ వార్డు అభ్యర్థి అయినటువంటి సురేఖ గారు ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. ప్రచారం ఎలా కొనసాగుతుంది, ఆమె ప్రజలకు ఎలాంటి హామీలు తీసుకెళ్తుంది, ఆ మేడం మాటలను తెలుసుకుందాం పదండి. మేడం,
అందరికీ నమస్కారం. నా పేరు వాల్ర సురేఖ. నేను 17వ వార్డు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ప్రజలందరూ ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నా.
రాఘవేందర్ గౌడ్ గారు ఉన్నారు మనతో మాట్లాడడానికి. ఆయన మాటలు విందాం. అసలు 17వ వార్డులో ఎలాంటి అభివృద్ధి చేస్తారు, ప్రజలకు ఎలాంటి అభివృద్ధి వాళ్ళు తీసుకెళ్తున్నారని ఆయన మాటలు విందాం. అన్నారు, చెప్పండి అన్న.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ ఈ పరిగి పట్టణ ఈ 17వ వార్డు ఇన్ఛార్జ్గా కర్ణం ప్రహ్లాదన్న గారు ఉన్నారు. ఖచ్చితంగా గతంలో పరిగి హైదరాబాద్లో కావచ్చు, వివిధ నగరాల్లో ఎక్కడ ఇన్ఛార్జ్లు ఉంటే అక్కడ గెలిపించుకున్న ఘనత ప్రహ్లాదన్నకు ఉంది. ముఖ్యంగా పరిగి పట్టణంలో గత ప్రభుత్వాలని నమ్మే పరిస్థితి లేదు. ఈ ప్రజానీకము ఏదైతే ఈ ప్రభుత్వ పాఠశాలలో మినిమం మౌలిక వసతులు లేవు. పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైనా చనిపోతే ఒక హిందూ శ్మశాన వాటిక లేదు. అసలు స్వతంత్ర భారతదేశంలో ఇంత అధ్వానంగా ఉన్నామా? అసలు రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు, మహాలక్ష్మి 2500 అన్ని అబద్ధాలు హామీలు ఇచ్చారు. ఈరోజు వివిధ పార్టీలు నమ్మే పరిస్థితి లేదు. ఇంత పెద్ద పరిగి పట్టణంలో వర్షాకాలం వస్తే ఇట్లా నడవని పరిస్థితి ఉన్నది. ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నమ్మే పరిస్థితి లేదు. ఎప్పటికీ ఏదేమైనప్పటికీ కూడా పరిగి పట్టణంలో చరిత్ర సృష్టిస్తుంది. ఈసారి మున్సిపల్ చైర్మన్గా బీజేపీ క్యాండిడేట్ గెలుస్తాడు. ఖచ్చితంగా కాషాయం జెండా ఎగిరేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుందని తెలియజేస్తూ పెద్దల సమక్షంలో ఖచ్చితంగా పనిచేస్తాం. పరిగి గడ్డ మీద కాషాయ జెండా ఎగిరే విధంగా ఈ 17వ వార్డు అధిక మెజార్టీతో గెలివే విధంగా మేము అందరం పనిచేస్తాం యువజన సంఘ తరఫున తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
రైట్, చూసాం కదా, అంటే ఇప్పటి వరకు మనం చూస్తున్నాం ఖచ్చితంగా 17వ వార్డులో బీజేపీని గెలిపించుకొని వార్డు అభివృద్ధికి వీళ్ళు తోడ్పడతారని చెప్పి బీజేపీ పెద్ద నాయకులు చెబుతున్నారు.